నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part twenty five. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, బైక్పై అక్షయ్ను హత్తుకుని కూర్చున్న నిత్య కాసేపటికి ఏదోలా అనిపించి దూరం జరిగి కూర్చుంది. థియేటర్కి రీచ్ అయ్యే వరకు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. థియేటర్లోకి వెళ్ళి సీట్లలో కూర్చున్నారు. హాలీవుడ్ హర్రర్ మూవీ మొదలైంది. ఆసక్తిగా మూవీ చూస్తున్నారు ఇద్దరు. సడన్గా దయ్యం సీన్ వచ్చేసరికి భయపడిపోయి అక్షయ్ చేయి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది నిత్య. అక్షయ్ తనని చూసి నవ్వుకొని, అంత భయం ఉన్నప్పుడు హారర్ మూవీ ఎందుకు చూడాలి, మంచి ఫీల్ గుడ్ మూవీ చూడొచ్చు కదా అన్నాడు. కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. లవ్ స్టోరీలో రొమాంటిక్ స్టోరీల కంటే హర్రర్ మూవీస్ భలే థ్రిల్లింగ్గా ఉంటాయి అంది. అంతేలే, నువ్వు దయ్యం జాతికి చెందిందానివే కదా, అందుకే దయ్యం మూవీస్ బాగా నచ్చుతాయి అన్నాడు వెటకారంగా. నన్ను దయ్యమంటావా అని కోపంగా అక్షయ్ తల మీద ఒకటిచ్చింది. రాక్షసి, నన్నే కొడతావా? థియేటర్ కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నేనేంటో చూపించేవాణ్ణి అన్నాడు కొట్టిన చోట రుద్దుకుంటూ. అచ్చా, ఏం చేస్తావేంటి కొంటిగా చూస్తూ అడిగింది. చిలిపిగా నవ్వుతున్న ఆమెపై అతడి చూపులు నిలిచిపోయాయి. ఇద్దరూ కొన్ని క్షణాలు ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయ్యారు. ముందుగా తేరుకున్న అక్షయ్ చూపు తిప్పుకొని, చెప్పను, చేసి చూపిస్తా, మూవీ చూడు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నాడు. నిత్య తనలో తానే నవ్వుకొని అక్షయ్ చెయ్యి విడవకుండా అలాగే మూవీ చూస్తుంటే అక్షయ్ నవ్వుకొని మూవీ చూడడంలో నిమగ్నమయ్యాడు. వర్ష ఉండే హోటల్ రెస్టారెంట్లో మీట్ అయ్యారు విక్రమ్ వర్ష. అభి ఆరు డైవర్స్ క్యాన్సిల్ చేసుకున్నారని వర్ష చెప్పింది విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు విక్రమ్. అలా ఎలా జరిగింది? మనం పక్కాగా ప్లాన్ చేశాం కదా అని అడిగాడు విక్రమ్ తెల్లబోతూ. ఆరాధ్యనే చెప్పుంటుంది విక్రమ్, అంతా అయిపోయింది, ఇక నేను ఎప్పటికీ అభికి దగ్గర కాలేను అని ఏడుస్తూ ఉంది వర్ష. అభి, నిన్ను నీ భార్యను విడదీసి ఆ తర్వాత నీ భార్యను నా దాన్ని చేసుకుని నీకు నీ బామ్మర్దికి చుక్కలు చూపించాలి అనుకున్నాను. షిట్, నా ప్లాన్ మొత్తం తలకిందులైపోయింది మనసులో అనుకుంటూ ఓటమితో అతని గుండె బగబగా మండుతుంటే పళ్ళు నూరుతూ పిడికిలి బిగించి ఆలోచిస్తూ ఉన్నాడు. వర్ష కళ్ళనీళ్ళు తుడుచుకొని, thanks Vikram, నాకు ఇప్పటి వరకు హెల్ప్ చేసినందుకు. నా లైఫ్ అంతా అభిజ్ఞాపకాలతో బ్రతికేస్తాను అని లేచి వెళ్ళబోయిన వర్ష చేయి పట్టుకుని ఆపాడు విక్రమ్. సందేహంగా అతని వైపు చూసింది. అభిని అంత ఈజీగా వదులుకుంటావు వర్ష? నీకు వాడి మీదున్న ప్రేమ ఇంతేనా అని విక్రమ్ అనడంతో, ఇంకేం చేయమంటావు విక్రమ్ అని చైర్లో కూలబడింది వర్ష. వాడు నన్ను మర్చిపోయి తన భార్యతో హ్యాపీగా ఉండాలి అనుకుంటే నేను వెంటపడి మాత్రం ఏం లాభం? నా క్యారెక్టర్ నేను పోగొట్టుకోవడం తప్ప ఏమీ మిగలదు.
అంది వర్ష ఏడుస్తూ. సీ వర్ష, అభి నీకు ఎంతో ప్రేమను అందిస్తే గానీ అభి కోసం నువ్వు ఇంతలా ఏడవవు. ఇప్పటికీ అభి నిన్నే ప్రేమిస్తున్నాడు. కానీ వాళ్ళ డాడ్ కోసం, ఫ్యామిలీ కోసం తన భార్యతో ఉండాలి అనుకుంటున్నాడు. వాడు వాడు భార్యతో హ్యాపీగా ఉంటే ఓకే, బట్ అలా లేడు కదా. ఆ ఆరాధ్య ఇప్పటికీ తన లవర్ను తలుచుకుని ఎప్పటికైనా అతను తిరిగి వస్తాడని అభిని దూరం పెడుతూ అభికి నరకం చూపిస్తుంది. దానివల్ల పిచ్చోడిలా తాగుతున్నాడు. ఆ విషయం నీకు తెలుసా? అడిగాడు విక్రమ్. ఏం మాట్లాడుతున్నావు విక్రమ్ అని షాకింగ్గా అడిగింది వర్ష. అవును, పైకి అందరి ముందు అభితో మంచిగా ఉన్నట్టు నటిస్తుంది, కానీ తనకి అభిపై కొంచెం కూడా ప్రేమ లేదు. అందుకే డైవర్స్ అడగగానే వెంటనే ఒప్పేసుకుంది. నిజంగా భర్త అంటే ప్రేమున్న ఏ భార్య అయినా విడాకులు ఇవ్వాలి అనుకుంటుందా అని విక్రమ్ చెప్తుంటే వర్ష ఆలోచనలో పడింది. తనని కన్నింగా చూస్తూ దారిలోకి వచ్చింది అని సైడ్ స్మైల్ ఇచ్చి మళ్ళీ నార్మల్గా నటిస్తూ, నీకోసమే వాళ్ళ గురించి మొత్తం తెలుసుకున్నాను. వాడి భార్య వల్ల వాడి లైఫ్ నాశనం కాకముందే తనని తప్పించి ఆ స్థానంలోకి నువ్వు వెళ్ళాలి. అప్పుడు నువ్వు నువ్వు ప్రేమించిన అభి ఇద్దరూ హ్యాపీగా ఉంటారు అన్నాడు విక్రమ్. అతని మాటల వెనుకనున్న మోసాన్ని గ్రహించలేని వర్ష అతను చెప్పేవి అన్నీ అబద్ధాలే అనే విషయాన్ని గ్రహించలేకపోయింది. నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది విక్రమ్, కానీ అభి తనని వదలట్లేదు కదా అంది అసహనంగా. ఈసారి పక్కాగా ఆలోచించి ప్లాన్ వేయాలి. దాని గురించి నేను ఆలోచిస్తాను. ఈ గ్యాప్లో నువ్వు మారిపోయినట్టు అభి నమ్మేలా చేసి తనతో ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడు. ఆ తర్వాత ఏం చేయాలి అనేది నేను చెప్తాను అన్నాడు. Okay Vikram, thank you so much అంది వర్ష కృతజ్ఞతగా చూస్తూ. You welcome, bye అని విక్రమ్ లేచి వెళ్ళిపోగా వర్ష ఆలోచిస్తూ కూర్చుంది. విక్రమ్ వెళ్తూ వెనక్కి తిరిగి వర్షను చూస్తూ, ఈసారి నేనే డైరెక్ట్గా రంగంలోకి దిగుతాను. ఆ అభిగాడు మ్యారేజ్ లైఫ్ మాత్రమే కాదు, వాడి అండ్ వాడి ఫ్యామిలీ ప్రెస్టేజ్ నాశనమయ్యేలా పెద్ద దెబ్బ కొడతాను. ఈవిల్ స్మైల్ ఇస్తూ వెళ్ళిపోయాడు. రే పెళ్ళైన బ్రహ్మచారి, ఇంకా ఇంటికెప్పుడు వెళ్తావురా? ఇకనైనా బ్రహ్మచర్యానికి ముగింపు పలికే ఆలోచన ఉందా లేదా? ఫైల్స్ చూస్తున్న అభిని చూస్తూ నిఖిల్ టీజింగ్ వాయిస్తో అంటుంటే, రే ఈడియట్, ఏం మాట్లాడుతున్నావురా అన్నాడు అభి ఫైల్స్ పక్కన పెడుతూ. ఇంకా కార్యం చేసుకొని తమరి ఘనకార్యం గురించి మాట్లాడుతున్నా కానీ త్వరగా వెళ్ళరా, ఆరాధ్య ఎదురు చూస్తూ ఉంటుంది అని చైర్ల నుండి చేయి పట్టి లేపాడు. అరే ఏంట్రా ఇది, ఫైల్స్ పూర్తిగా చూడని అని అభి అంటుంటే, నేను చూస్తానులే గాని నువ్వు వెళ్ళరా బాబు అని నవ్వుతూ అభిని బయటికి తోసేశాడు నిఖిల్. ఎదవ తనలో తానే నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరాడు అభి.
సిగ్నల్ దగ్గర కారాపగా మల్లెపూలమ్మే ఒక ఆవిడ ఆగిన అన్ని కార్ల వాళ్ళని అడుగుతూ అభి కారు దగ్గరకు వచ్చింది. అయ్యా, అమ్మగారికి పూలు తీసుకుంటారా అని అడిగింది బుట్టలో పూలని చేతితో పట్టుకుని. అభి ఒక క్షణం ఆలోచించి ఆ బుట్టలో ఎన్ని పూలున్నాయి అని అడిగాడు. నలభై ఐదు మూరలుంటాయ్యా అనగానే అన్నీ ఇచ్చేసేయ్ అని అభి అనడంతో ఆ ముసలావిడ మొహం వెలిగిపోయింది. అలాగే అయ్యా అని పూలన్నీ కవర్లో వేసి ఇచ్చి మూరా నలభై అమ్ముతున్నాయ్యా, పద్దెనిమిది వందలైంది అంది. పదివేలు తీసి ఆవిడ చేతిలో పెట్టగా డబ్బులు లెక్క పెట్టుకుని ఆశ్చర్యంగా అభి వైపు చూసింది. చిన్నగా నవ్వేసి thanks అంటూ గ్రీన్ సిగ్నల్ పడడంతో అభి కార్ స్టార్ట్ చేయగా చేతులెత్తి దండం పెట్టి డబ్బులను కళ్ళకు అద్దుకొని సంతోషంగా వెళ్ళిపోయింది ఆ ముసలావిడ. కార్ మిర్రర్లో నుండి ఆవిడ సంతోషాన్ని చూసిన అభి మనసుకి హ్యాపీగా అనిపించింది. లోపలికొస్తున్న అయాన్ను చూసి అప్పుడే వచ్చేసావే, మూవీ ఇంత త్వరగా అయిపోయిందా, నిత్య ఎక్కడా అని అడిగింది వసుధ గుమ్మం వైపు చూస్తూ. మమ్మీ నాకు లేట్ అవుతుందని అక్షయ్ని తీసుకెళ్ళమని చెప్పా, మూవీకి వాళ్ళిద్దరు వెళ్ళారు అన్నాడు అయాన్. అప్పుడే హాల్లోకి వస్తున్న వైదేహి చెవిన ఆ మాటలు పడి కోపంతో మొహం ఎర్రగా మారింది. అక్షయ్ తీసుకెళ్లాడా? అలా అయితే వరియవలసిన పనేం లేదు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది వసుధ. అలాగే మమ్మీ అని అయాన్ లోపలికి వెళ్ళిపోయాడు. నా కూతుర్ను నా ఇంటి నుండి అంత ధైర్యంగా మూవీకి ఎలా తీసుకెళ్తాడు? అన్నా చెల్లి ఇద్దరు కలిసి నా ప్రాణాలు తీస్తున్నారు. ఈ నిత్యకి నాలుగు తగిలించాలి. అసహనంగా లోపలికి వెళ్ళిపోయింది వైదేహి. ఇంటి దగ్గర కారాపి ఫ్లవర్స్ని బ్యాగ్లో పెట్టుకుని లోపలికొచ్చాడు అభి. అతని కళ్ళు ఆరు కోసం వెతుకుతుంటే అతని చూపులు గుచ్చుకున్నట్టుగా కిచెన్లో నుండి వెనక్కి తిరిగి చూసింది ఆరు. చిరునవ్వు నవ్వుతూ కళ్ళతోనే పలకరించి గదిలోకి వెళ్ళిపోయిన అభిని చూసి ఆటోమేటిక్గా ఆమె పెదాలపై చిరునవ్వు విరిసింది. కాసేపటికి ఫ్రెష్ అయి అభి కిందకి రాగా అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. మూవీ అయిపోయాక అక్షయ్ నిత్య రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేశారు. నిత్య పొగరు చూపిస్తున్నా అందులో అతనిపై నిత్యకు ఉన్న ఇష్టం అక్షయ్కి తెలుస్తుంటే ఆమె అల్లరిని కూడా ఇష్టంగా ఎంజాయ్ చేస్తున్నాడు. డిన్నర్ చేశాక తనని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. అక్షయ్తో గడిపిన ఈ సమయం నిత్య మనసుకి సంతోషంగా ఉన్నా బయటికి కనిపించనీయకుండా thanks for your valuable time అని చెప్పేసి లోపలికి వస్తూ తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళగా అక్షయ్ నవ్వుకుంటూ సడన్గా పైకి చూడగా బాల్కనీలో నుండి తనని చంపేసేలా చూస్తున్న వైదేహి దర్శనమిచ్చింది. తన వైపు చూస్తూనే షర్ట్ పాకెట్లో ఉన్న గాగుల్స్ స్టైల్గా పెట్టుకుని బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వైదేహికి చిర్రెత్తుకొచ్చి ఈడియట్ అని తన చెయ్యిని కోపంగా గోడకేసి కొట్టింది. డిన్నర్ చేశాక అభి గదిలోకి రాగా ఆరు కిచెన్ సర్దేసి పైకొచ్చేసింది.
తను రావడం గమనించి బ్యాగ్లో ఉన్న మల్లెపూలు తీసి బెడ్పై పెట్టి సైలెంట్గా వెళ్ళి మిర్రర్లో క్రాఫ్ సెట్ చేసుకుంటూ ఒక గంట ఆరుని గమనిస్తున్నాడు అభి. బెడ్ మీద మల్లెపూలను చూసి ఆశ్చర్యపోయింది ఆరు. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కగా అభి వైపు చూసే ధైర్యం చేయలేక ముసిముసిగా నవ్వుకుంటూ అలాగే నిలబడింది. తన దగ్గరికి అడుగులు వేసి తనని వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకున్నాడు అభి. ఆరు గుండె జల్లుమనగా అలాగే బిగుసుకుపోయింది. ప్రేమగా మల్లెపూలు తెస్తే పెట్టుకోకుండా ఏమాలోచిస్తున్నావు అని అడిగాడు తన భుజం మీద అతని చిన్ ఆనించి. ప్రేమగా తెచ్చినప్పుడు అక్కడ కాదు పెట్టేది, ఇక్కడ అంటూ తన జడవైపు చేతితో చూపించింది ఆరు. అభి చిన్నగా నవ్వుకొని నిజమే కదా అనుకుంటూ కొన్ని మూరల పువ్వులు తీసి శ్రద్ధగా ఆమె జడలో తురిమాడు. ఆ మల్లెల సుగంధ పరిమళం అతనికి మత్తు ఎక్కిస్తుంటే ఆరు జడను పక్కకి జరిపి ఆమె మెడపై అతని పెదాలను ఆనించగా ఆరు శరీరం సన్నగా కంపించింది. అతని వదిలించుకుని దూరంగా జరిగి తలదించుకుని నిలబడింది. ఒక్క క్షణం ఆరుకి ఇష్టం లేదేమో అనిపించింది అభికి. సారీ, నీ ఇష్టం తెలుసుకోకుండా అనే మాట పూర్తయ్యేలోపే నేను చెప్పానా ఇష్టం లేదని అంది ఆరు నొచ్చుకున్నట్లుగా. అయితే ఇష్టమేనా అని అడిగాడు తన కళ్ళలోకి ఇంటెన్స్ గేజ్తో చూస్తూ, సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలను వాల్చేస్తూ. మాటలతో చెప్పాలా, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా అంది ఆరు. ఆహా అలాగా అంటూ లైట్ పింక్ కలర్ శారీలో తలనిండా మల్లెపూలతో ఒక మల్లెపువ్వులా మెరిసిపోతున్న తనని ప్రేమగా చూస్తూ మిగిలిన మల్లెపూల మాల నుండి పూలన్నీ తెంపి బెడ్ మీద మొత్తం నింపేశాడు. జరగబోయే మధుర తరుణాన్ని ఊహించుకుని ఆరు తనువు మనువు పులకింతలతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది. టెన్షన్గా చూస్తున్న తన చేతులు పట్టుకొని, టెన్షన్ పడక ఆరాధ్య, నిన్నేం చేయను. నా ప్రేమను నీకు రుచి చూపిస్తూ నీ ప్రేమలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తాను అంతే అని చిలిపిగా అంటున్న అభి కళ్ళలోకి ఆరాధనగా చూస్తూ ఉంది ఆరు. ఒకరికి ఉన్న అంతులేని ప్రేమ కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఆరు ముఖాన్ని అతని అరిచేతుల్లో పట్టుకున్నాడు అభి. ఆరాధ్య, ఎప్పుడూ ఎలా వచ్చావో తెలియదు, నా గుండెల్లో తిష్టవేశావు. ఇక ఎప్పటికీ ఈ చిన్ని గుండెల్లో నీదే పర్మనెంట్ స్థానం. నా ప్రాణం పోయే వరకు మారదు. I love you అన్నాడు ఎంతో ఉద్వేగంగా. సంతోషంతో ఆరు కళ్ళలో నీళ్లు నిండాయి. Love you Abhi, love you so much అంది ఎమోషనల్గా. అభి ఆమె కళ్ళ నీళ్లు తుడిచి నుదుటి మీద బుగ్గల మీద అతని పెదాలు అద్దుతుంటే ఆరు పరవశించిపోతూ కళ్ళు మూసుకుంది తనని గమనిస్తూ. వణుకుతున్న ఆమె గులాబీ అదరాలను బొటనవేలితో నిమురుతూ, నన్ను చూడలేక కళ్ళు మూసుకున్నావా, నేను అందంగా లేనా అని అభి అల్లరిగా అనడంతో గబుక్కున కళ్ళు తెరిచి చూసింది ఆరు. కళ్ళెగరేసి అందంగా నవ్వుతూ ఉన్నాడు అభి. మీరు అందంగా ఉండకపోవడం ఏంటి, మన్మధుడంటే మీలానే ఉంటాడేమో అనిపిస్తుంది. ఇంకా మీ నవ్వుందే, ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఫ్లాట్ అవుతూనే ఉంటాను అంది అతని బుగ్గగిల్లి. అభి నవ్వేసి, నువ్వు సైలెంట్గా ఉండకుండా ఇలా గలగలమని ఉంటేనే నాకు ఇష్టం అన్నాడు తనని ప్రేమగా చూస్తూ. అతని చూపులకు ఆరు సిగ్గుపడుతూ చేతుల్లో ముఖం దాచుకుంది. తెల్లార్లు ఇలా సిగ్గుపడుతూనే ఉంటావా అంటూ ఆమె చేతులను తప్పించి ముఖంపై అక్కడక్కడ కిస్ చేస్తూ తేనెలూరే ఆమె పెదాలను అతని పెదాలతో బంధించాడు అభి. ఆరు అప్పటి వరకు చీరను గట్టిగా పట్టుకున్న తన గుప్పట్లను తెరిచి అభి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని ముద్దుకు సహకరిస్తూ ఉంది. ఇన్నాళ్ల విరహ వేదనకు ముగింపు పలుకుతూ అభి డీప్గా కిస్ చేస్తుంటే ఆ ముద్దుకి మెల్టైపోతూ అతని చుట్టూ చేతులు వేసి లతలాగా అల్లుకుపోయింది ఆరు. ఆ మొదటి గాఢముద్దు ఇద్దరిలో కోరికల సెగను తారాస్థాయికి చేర్చగా ముద్దు విడవకుండానే తనని మల్లెలతో నిండిన బెడ్పై చేర్చి తనపై వాలిపోయాడు అభి. ఇద్దరిలో ఊపిరి భారమవుతున్న వేళ ఆమె పెదాలను వీడిన అతని పెదాలు ఆమె మెడవంపులో తాకుతుంటే అతని మీసాల గిలిగింతలకి మెలికలు తిరిగిపోతూ అతన్ని గట్టిగా పెనవేసుకుంది ఆరు. మోహావేశానికి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న ఆమె ఎదపై ముద్దిచ్చి ఆమె పైట తప్పించి ఆమె అణువణువు అతని పెదాలతో స్పృశిస్తూ అతని ప్రేమను చూపిస్తుంటే ఆ ప్రేమను ఆస్వాదిస్తూ మనస్ఫూర్తిగా తనని తాను పూర్తిగా అభికి అర్పించుకుంది ఆరు. ఇరు తనువులు ఒకటై సుదీర్ఘంగా సాగిన ప్రణయ యుద్ధంలో అలసి సొలిసి అభి గుండెలపై సేద తీరింది ఆరు. కలహాల తరువాత కలయిక వారి గుండెగూటిలో ఒక మధురమైన అనుభూతిగా నిలిచిపోయింది. ఆనందంగా సాగే అభి ఆరుల జీవితాల్లో విక్రమ్ కలకలం సృష్టిస్తాడా? అభి అతని ప్లాన్ని తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.